క్రికెటర్గా, రాజకీయ నాయకుడిగా అనూహ్య పరిణామాలకు కేరాఫ్గా నిలిచిన అజారుద్దీన్ మంత్రిగా కొత్త ప్రస్థానం ప్రారంభించారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు హాజరై అజారుద్దీన్కు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రిగా తనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని అజార్ అన్నారు.
టీమిండియా మాజీ క్రికెటర్, కాంగ్రెస్ నేత అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అజారుద్దీన్తో మంత్రిగా ప్రమాణం చేయించారు. అల్లాపై అజారుద్దీన్ ప్రమాణం చేశారు.
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established. As Minister for the State of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind.
ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు హాజరయ్యారు. మంత్రిగా ప్రమాణం చేసిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డికి అజారుద్దీన్ కృతజ్ఞతలు తెలిపారు. అజారుద్దీన్ కు సహచర మంత్రులు, కాంగ్రెస్ నేతలు అభినందనలు తెలిపారు. కాంగ్రెస్ అధిష్టానం తనకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజాసేవ కోసం వినియోగిస్తానని అజార్ చెప్పారు.
मैं बहुत खुश हूँ एक्चुअली कि मैं अभी से क्रिटिसिज्म नहीं फेस कर रहा हूँ। मैं जब से स्टेट खेलना स्टार्ट किया, जब से क्रिटिसिज्म मैं फेस कर रहा हूँ, तो मुझे इतना इसका ज़्यादा फर्क नहीं पड़ता। मेरा काम है सामने काम करना है, जिन लोगों का काम है क्रिटिसाइज करना है वो क्रिटिसाइज करते हैं, उसके बारे में मैं ज़्यादा बोलूँगा नहीं, क्योंकि ज़्यादा बोलूँगा तो उनको ही ज़्यादा और पब्लिसिटी मिलेगी।
కేబినెట్లో చోటు దక్కించుకున్న అజారుద్దీన్ అజ్జుబాయ్గా క్రికెట్లో అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. హైదరాబాద్లో పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన జన్మించిన అజారుద్దీన్ అబిడ్స్లోని ఆల్ సైన్స్ హైస్కూల్లో పాఠశాల విద్య పూర్తి చేసి నిజాం కాలేజీలో బీకాం చదివారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతర్జాతీయ క్రికెట్లో ప్రవేశించారు. పదహారేళ్ల క్రికెట్ కెరియర్లో తొంభై తొమ్మిది టెస్టులు, మూడు వందల ముప్పై నాలుగు వన్డే మ్యాచ్లు ఆడారు. టీమిండియా కెప్టెన్గా సేవలందించారు. క్రికెటర్గా దూసుకెళ్తున్న అజారుద్దీన్పై మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపాయి. అజారుద్దీన్పై రెండు వేల సంవత్సరంలో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు రావడంతో బీసీసీఐ జీవితకాల నిషేధం విధించింది. అయితే అజార్పై నిషేధాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వేల పన్నెండు నవంబర్లో ఎత్తివేసింది. క్రికెటర్గా రిటైర్మెంట్ తర్వాత రాజకీయాలపై దృష్టి సారించిన అజారుద్దీన్ రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అదే ఏడాది ఉత్తరప్రదేశ్లో మొరాదాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రాజస్థాన్ నుంచి లోక్సభకు పోటీ చేసి బీజేపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత అజారుద్దీన్ రాష్ట్ర రాజకీయాలు, హైదరాబాద్ క్రికెట్ సంఘంపై దృష్టి సారించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు హైదరాబాద్ క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తాజాగా జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ పోటీ చేసేందుకు అజారుద్దీన్ ఉత్సాహం చూపినా కాంగ్రెస్ అధిష్టానం అనూహ్యంగా అజారుద్దీన్ కు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేయాలని నిర్ణయించింది. వ్యక్తిగత, క్రీడా, రాజకీయ జీవితంలో అనేక ఎత్తుపల్లాలను చూసిన మొహమ్మద్ అజారుద్దీన్ మంత్రిగా కొత్త కెరియర్ ప్రారంభించబోతున్నారు.